మంచు మోహన్ బాబు గారి నటనా వారసుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి అతి తక్కువ కాలంలోనే తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు మంచు మనోజ్. ఈ మధ్య పెద్దగా సినిమాలు చేయకపోయినప్పటికీ సోషల్ మీడియా ద్వారా అభిమానులతో ఎప్పుడూ టచ్లోనే ఉన్నారు. అయితే కొంత గ్యాప్ తర్వాత బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్ని అలరించేందుకు సిద్ధమైన మనోజ్ రీసెంట్గానే ఒక టాక్ షో కూడా చేసిన సంగతి తెలిసిందే. అయితే మనోజ్ లాస్ట్ ఇయర్ భూమా మౌనికాని పెళ్లి చేసుకున్నారు. రీసెంట్గానే ఈ జంట పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చారు. పాపకి దేవసేన శోభాని నామకరణం చేసినట్లుగా అనౌన్స్ చేశారు. మౌనికకి పాప కన్నా ముందు ఒక బాబున్నాడు. బాబు పేరు ధైరవ్. ఈ రోజు ధైరవ్ 6th birthday సందర్భంగా తన చిన్నప్పటి నుండి ఉన్న కొన్ని బ్యూటిఫుల్ అన్సీన్ ఫొటోస్ని మనోజ్ షేర్ చేస్తూ ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు. Happy 6th birthday to my amazing son Dhairav. ఈ 6 సంవత్సరాలు నీతో గడపడం అనేది నా లైఫ్లో హ్యాపీయెస్ట్ టైం. నువ్వు డెవలప్ అవ్వడం నాకు జాయ్నిచ్చింది. నీ బలం, ప్యాషన్, జాలి ఎప్పుడూ నన్ను ఎమేజ్ చేస్తాయి. ఏదేమైనా నీకోసం ఎప్పుడూ నేనుంటానని నీకు తెలుసు. నువ్వు నా ప్రైడ్, సంతోషం. నీ వల్ల నేను ప్రతిరోజు గర్వంగా ఫీల్ అవుతాను. ఇంకా ఎన్నో ఇయర్స్ మనం కలిసి మర్చిపోలేని జ్ఞాపకాల్ని సంపాదించుకుందాం. Love you to the moon and back నాన్న అంటూ పోస్ట్ చేశారు మనోజ్. ఆ పోస్ట్లో మనోజ్ షేర్ చేసిన ఫొటోస్ నెటిజన్లను బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి.